అందరికీ నమస్కారం అండి. హిందూ సంప్రదాయంలో తమలపాకులకు చాలా ప్రాధాన్యత ఉంది. మనము నిత్యము ఉపయోగించే తమలపాకులతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో ఏర్పడిన అనేక ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. తమలపాకులతో ఏ పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా తమలపాకులతో ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తమలపాకులతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే జాతకంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందటానికి తమలపాకులు ఎంతగానో ఉపయోగపడతాయి. జీవితంలో ఎవరైనా ఎదగటం లేదు అంటే దానికి కారణము నరదృష్టి. ఈ నరదృష్టి నుంచి బయటపడాలంటే మంగళవారం రోజు స్నానం చేసే నీటిలో ఒక 5 తమలపాకులు వేసుకుని స్నానం చేయాలి. ఇలా కనుక చేస్తే మీ పైన ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి తమలపాకుతో ఇలా చేసినట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. సాయంత్ర సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. అయితే తదాస్తు దేవతలు తిరిగే సమయంలో తమలపాకు పైన మీ సమస్య రాసి పూజాగదిలో పెట్టండి. ఇలా చేసినట్లయితే మీ సమస్య ఏదైనా సరే తప్పకుండా సమస్య పరిష్కారం అవుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని అనుకునేవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు తమలపాకులో ఒక రూపాయి నాణాన్ని చుట్టి పూజాగదిలో పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత తమలపాకుతో పాటు ఆ నాణాన్ని కూడా మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇంట్లోకి దరిద్రదేవత అడుగుపెట్టకుండా ఉండాలంటే ఒక 10 తమలపాకులు తీసుకొని వాటిని నీటితో కడిగి తమలపాకుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మాలలాగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. ఇలా కనుక చేస్తే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శుక్రవారం రోజు కొన్ని తమలపాకులు తీసుకొని వాటిని అమ్మవారి పటం ముందు పెట్టి పూజ చేయాలి. తరువాత ఈ తమలపాకులను డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టాలి. ఇలా కనుక చేస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. కోరుకున్న కోరికలు నెరవేరాలంటే మంగళవారం రోజు 5 తమలపాకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి దానిపైన సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి యొక్క ఆలయంలో సమర్పించాలి. ఇలా చేస్తే కోరుకున్న కోరిక ఏదైనా సరే ఆంజనేయ స్వామి దయ వలన తప్పకుండా నెరవేరుతుంది. లక్ష్మీ కటాక్షం లభించాలి అని అనుకునేవారు 21 యాలకులు తీసుకొని వాటిని మాలలాగా చేసి ఆ యాలకుల మాలను అమ్మవారి చిత్రపటానికి సమర్పించాలి. యాలకులకు డబ్బును ఆకర్షించే శక్తి ఉంటుంది. అందువలన అలా గనక చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శుక్రవారం రోజు స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసులో నీటిని పసుపు కలిపి ఆ నీటిని తమలపాకుతో ఇల్లంతా కూడా మూలమూలలా చల్లాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. దానితో ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం రోజు ఉప్పును కొని ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా లభిస్తుంది. వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుతున్న వారు ఆ నష్టాలు పోయి అధిక లాభాలు రావాలంటే తమలపాకులను పూజ చేసి ఆ పూజ చేసిన తమలపాకులను మాలలాగా దుకాణం ముందు కట్టాలి. ఇలా కనుక చేస్తే వ్యాపారంలో వచ్చే నష్టాలు తగ్గిపోయి లాభాలు వస్తాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శుక్రవారం రోజు పూజా గదిలో తమలపాకులు పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ వేసుకోవాలి. ఇలా చేస్తే ఏర్పడిన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో కానీ ఆర్థిక సమస్యలతో కానీ బాధపడేవారు మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకులతో ఆకుపూజ చేయించుకున్నట్లయితే తప్పకుండా స్వామివారి దయ వలన ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. పూజాగదిలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక తమలపాకు పెట్టి దాని మీద మట్టి ప్రమిద వేసి 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఇలా చేసినట్లయితే వారికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో కనుక తమలపాకు చెట్టు ఉన్నట్లయితే చాలా మంచిది. పూర్వపు రోజుల్లో ప్రతిరోజు ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేసేవారు. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరిగి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది. ధూపం నుంచి వచ్చే పొగ జీవితంలోని అన్ని కష్టాలను తొలగిస్తుంది. ఇలా గనక ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యము తమలపాకు పైన పెట్టినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా తమలపాకుతో పరిహారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.